ప్రతి వారం థియేటర్లోకి కొత్త చిత్రాలు వస్తూనే ఉంటాయి. ఒకప్పుడైతే వంద రోజులు, రెండు వందల రోజులు సినిమాలు ఆడుతూ ఉండేవి. కానీ ఇప్పుడు వారం ఆడితే గొప్పగా మారిపోయింది. ఇరవై ఐదు రోజులు, యాభై రోజులు ఆడితే అది బ్లాక్ బస్టర్ హిట్ అన్నట్లుగా మారింది. వారం, రెండు వారాలకే సినిమాలు ఓటీటీల్లోకి వచ్చేస్తున్నాయి. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా మాత్రం ఇప్పటికీ నడుస్తుంది. పుష్ప టూ ఓటీటీలోకి రావడంతో థియేటర్లలో హవా తగ్గింది. ఈ వారం కొత్త మూవీస్ సందడి చేయబోతున్నాయి. తండేల్ మూవీపై ఇప్పుడు ఎక్కువగా బజ్ ఉంది. నాగచైతన్య, సాయి పల్లవి హిట్ కాంబో కావడం, చందు మొండేటి డైరెక్ట్ అవడం, గీతా ఆర్ట్స్ లాంటి బ్యానర్స్ నిర్మిస్తుండడంతో సహజంగానే అంచనాలు ఏర్పడ్డాయి. బుజ్జితల్లి పాటతోనే సినిమా మీద హైప్ ఒక్కసారిగా పెరిగింది. ఇక ట్రైలర్, హైలెస్సా పాట మరింతగా ఆ హైప్ను పెంచేసింది. మరి ఫిబ్రవరి ఏడో తేదీన ఈ మూవీకి ఏ టాక్ వస్తుందో చూడాలి. ఇక అజిత్ పట్టుదల సినిమా ఫిబ్రవరి ఆరో తేదీన రాబోతుంది. అసలు సంక్రాంతి బరిలోకి అజిత్ నటించిన ఏదో ఒక మూవీ రావాల్సింది. అప్పుడు కుదరకపోవడంతో ఇలా నాన్ సీజన్లో రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇంతవరకు పట్టుదల మీద ఎలాంటి బజ్ క్రియేట్ కాలేదు. ఓ ప్రమోషనల్ ఇంటర్వ్యూలు కూడా ఇవ్వలేదు. అసలు ఈ మూవీకి ఓపెనింగ్స్ అనేవి ఉంటాయా, టికెట్లు తెగుతాయా అనేది అంతా అనుకుంటున్నారు. ఇక తర్వాత సాయిరామ్ శంకర్ మళ్ళీ చాలా ఏళ్ల తర్వాత తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఒక పథకం ప్రకారం అంటూ ఫిబ్రవరి ఏడో తేదీన రానున్నారు. ఇంటర్వెల్లో విలన్ ఎవరో కనిపెడితే పదివేలు ఇస్తామంటూ సినిమా మీద బజ్ని పెంచారు. మరి నిజంగానే విలన్న్ని కనిపెట్టలేనంత పకడ్బందీగా స్క్రిప్ట్ ఉంటుందా? కనిపెడితే పదివేలు నిజంగానే ఇస్తారా అన్నది చూడాలి.